దివంగత ముఖ్యమంత్రి, మహానేత డాక్టర్ వైఎస్. రాజశేఖర్‌రెడ్డి జయంతి సందర్భంగా వచ్చే నెల ఎనిమిదో తేదీన వైఎస్సార్ అభిమానులతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించనున్నట్లు వైఎస్సార్‌సీపీ ఇంటలెక్చువల్ విభాగం అధ్యక్షులు ఈశ్వరప్రసాద్ రెడ్డి తెలిపారు. బంజారాహిల్స్లోని ఎమ్మెల్యే కాలనీ రిక్రియేషన్ సెంటర్లో ఆయన వైఎస్సార్ అభిమానులతో కలిసి జూలై ఎనిమిదిన నగరంలో నిర్వహించనున్న వైఎస్సార్ అభిమానుల ఆత్మీయ సమ్మేళనం కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాదాపూర్లోని బుట్టా కన్వెన్షన్ సెంటర్లో ఈ ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నామని, నగరంలో ఉన్న వైఎస్సార్ అభిమానులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొంటారని ఆయన తెలిపారు.
అందరి అందరి మనసుల్లో శాశ్వతంగా నిలబడతారు. అటువంటి వ్యక్తుల్లో అన్న డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒకరు. పదహారు సంవత్సరాలైంది చనిపోయి, కానీ ప్రతి క్షణం మదిలో, మనసులో, జ్ఞాపకాల్లో ఆయన నిలిచి ఉన్నారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా జూలై ఎనిమిదవ తారీఖు సేవా కార్యక్రమాలతో పాటు రక్తదానం అటువంటివి, అన్నదానం అటువంటివి సేవా కార్యక్రమాలతో పాటు ఎవరైతే రాజశేఖర రెడ్డి గారిని అభిమానించారో, ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి వల్ల లబ్ధి పొందారో, ఎవరైతే వారు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ అయితేనేమి, విద్య విద్య కోసం ఆయన ఇచ్చిన ఫీజు రీయింబర్స్మెంట్ అయితే, ఇటువంటి వాటిలో లబ్ధి పొంది ఈ రోజు జీవనాన్ని సాగిస్తున్నారు. వాళ్ళందరికీ ఆయన్ని కృతజ్ఞత తీర్చుకునే రోజుగా భావించి జూలై ఎనిమిదవ తారీఖు బుట్టా కన్వెన్షన్లో జరిగే కార్యక్రమానికి వచ్చి అందరూ కార్యక్రమం విజయవంతం చేయాలి. ఆయన చూపించిన దారి, ఆయన వేసిన బాట, ఆయన నేర్పిన పాఠాలు, ఆయన చల్లని చిరునవ్వు అందరి మదిలో ఏ విధంగా మెలుగుతుందో ఆయన చేసిన కార్యక్రమాలు శాశ్వతంగా అదే విధంగా మెలుగుతాయనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. దయచేసి ఆయన అభిమానులందరూ జూలై ఎనిమిది జరిగే
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా కూకట్పల్లి బుట్ట మన మాదాపూర్ బుట్టా కన్వెన్షన్లో వైఎస్ఆర్ అభిమానుల ఆత్మీయ సమ్మేళనము నిర్వహిద్దామనేటువంటి నిర్ణయం జరిగింది. అందులో హైదరాబాద్ సిటీలో ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులందరూ పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి ఒక ఆత్మీయ సమ్మేళనం మాదిరి ఏర్పాటు చేస్తున్నాము. దానికి సంబంధించి ఒక పోస్టర్ రిలీజ్ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహిస్తున్నాము. హైదరాబాద్ సిటీలో ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరూ జూలై ఎనిమిదో తారీఖున సాయంత్రం ఐదు గంటలకి బుట్టా కన్వెన్షన్లో ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుచున్నాము. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయి ఇప్పటికి దాదాపు పదహారు సంవత్సరాలు అయింది. అయినా కూడా ఆయన గురించి తలుచుకొని ఆ భావోద్వేగాన్ని కలగని రోజంటూ ఉండదు. అంతటి.